తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనం ప్రొద్దుటూరులో ఉన్నాము. ప్రొద్దుటూరులో జక్కా జ్యోతికి సంబంధించినటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ కి సంబంధించినటువంటి యూనిట్ లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ చూస్తే చాలా రకాల ఫుడ్ ప్రోడక్ట్స్ కి సంబంధించినటువంటి ఫుడ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం మనం చూసుకుంటే నిరుద్యోగతకు సంబంధించినటువంటి సమస్య పెద్ద ఎత్తున ఉంది. అయితే ఈ సమస్యను పోగొట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అటు పబ్లిక్ కి అదేవిధంగా ప్రభుత్వానికి వారధిలా ఉండేటువంటి P4 అనేటువంటి విధానాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. ఈ P4 అనేటువంటి విధానంలో కొన్ని స్టాల్స్ కూడా ఇక్కడ మనం చూడబోతా ఉన్నాం. ఈ P4 విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసి ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఏదైతే రైతుల దగ్గర నుంచి నేరుగా కూడా రైతుల దగ్గర నుంచి ఈ యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే ఇటు కోళ్ళకు సంబంధించినటువంటి కావచ్చు, మేకలకు సంబంధించినటువంటి గిరిరాజా కోళ్ళు కావచ్చు, టర్కీ కోళ్ళు కావచ్చు, లేదనుకుంటే బాతులు కావచ్చు, ఫిష్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఇలా అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ను ఇప్పుడు జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మొదటగా జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్ సంబంధించినటువంటి CEOగా ఉన్నటువంటి మొత్తం కూడా ఈ యొక్క P4 అనేటువంటి కంప్లీట్గా కూడా P4 అనేటువంటి కార్యక్రమం ద్వారా వివిధ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ ప్రోగ్రామ్గా దీన్ని తీసుకోబోతా ఉన్నారు. జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి అధినేత CEO Jakka పెద్దన్న ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నారు, మహిళలకు ఏ విధమైనటువంటి భరోసా ఇవ్వబోతా ఉన్నారో తెలుసుకుందాం. జక్కా పెద్దన్న నమస్తే, ఎలా ఉన్నారు?
సార్ గుడ్ ఈవినింగ్ అండి.
సో ఈ యొక్క P4 అనేటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నారు?
ఇది వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ అండి. సెప్టెంబర్లో స్టార్ట్ చేసాం మేము. ఎంతో మందికి రాయలసీమలో 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఇండస్ట్రీని ఇక్కడ పెట్టాము. దీంట్లో మనకు మల్టిపుల్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి ఫుడ్ ఇండస్ట్రీ ఉంది, రెండు అగ్రికల్చర్ ఉన్నాయి, తర్వాత లైఫ్ స్టాక్ ఫార్మింగ్ ఉంది. ఇక్కడ ఏంటంటే మనం హ్యాచరీ మిషన్లు పెట్టి గుడ్లని పిల్లలుగా ఒదిగిచ్చేసి వీళ్ళనే పెద్దగా చేసి పెంచి ఆ మాంసాన్ని ఇక్కడ జనాలకి లోకల్లో సప్లై చేయాలి అని చెప్పి ఒక ఫుడ్ ఇండస్ట్రీని స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ దీన్ని నాన్ వెజ్ పికల్ ఇండస్ట్రీ కింద స్టార్ట్ చేసాము. మెల్లమెల్లగా ఇక్కడ ఉన్న లేడీస్ సలహాల మీదకి మా ఊర్లో ఈ రిక్వైర్మెంట్, మా ఊర్లో ఈ రిక్వైర్మెంట్ అంటే దీన్ని మెల్లగా తీసుకొని ప్రతి ఊర్లో P4 model ఏం చేస్తున్నామంటే ప్రతి ఊర్లో ఒక ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఆ ఎంప్లాయ్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ కింద వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయగలమని ఒక 10 మంది నుండి 20 మందికి ఏ విధంగా మనం హెల్ప్ చేయాలని ఒక డేటా అంతా కలెక్ట్ చేసి ఇప్పుడు ఇది ట్రయల్ రన్ రన్ చేస్తున్నాము. అట్లా ఈ చుట్టుపక్కల ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక 300 మంది ఎంప్లాయీస్, అందులో ఈ సరౌండింగ్ లో 100 మంది ఎంప్లాయీస్ ఉంటే 100 ఊర్లలో ఒక్కొక్క బాక్స్ లో మినిమం 2 మెంబర్స్ వేసుకున్న 200 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఈ ఎంప్లాయ్మెంట్ తో పాటు ఆ ఊర్లో చదువుకున్న మహిళలు ఎంతమంది ఉన్నారు, ఖాళీ పొలాలు ఎన్ని ఉన్నాయి, రైతుకి మనం ఏ విధంగా అగ్రికల్చర్ పరంగా సాయం చేయగలము, ఏ పంట వేస్తే మనం కొంటామన్నది ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మనం ప్లాన్ చేసుకొని దీన్ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో ఇది ఒక ట్రయల్ రన్ ఈవెంట్. ఆల్రెడీ మనం సీఎం దాకా తీసుకెళ్ళాము, లోకేష్ గారికి ఇన్ఫార్మ్ చేశాము, పార్టీ కార్యాలయంలో ఇన్ఫార్మ్ చేశాము, లోకల్లో వరదరాజులు గారికి ఇన్ఫార్మ్ చేశాము. వీళ్ళందరి సపోర్టింగ్ వల్ల ఎంతో మంది ఇన్వెస్టర్లు ఆల్రెడీ దీంట్లో ఒక 200 మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. వీళ్ళ సపోర్ట్తోనే మనం ఇంత దూరం తీసుకొచ్చాము. మనం ఆల్రెడీ దీన్ని ఇంత దూరం తీసుకొచ్చాము. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ అనేది కావాలి మాకు. ఎందుకంటే ఇప్పుడు ఈ మీట్ స్టాల్ చూసారు కదా, ఇందులో ప్రపంచంలో ఏ మాంసమైనా సరే ఇక్కడ రాయలసీమలో దొరకాలి. అది మా టార్గెట్. ఏంటంటే దీని నుండి కొన్ని లక్షల మందికి, ఎందుకంటే ఈ రాయలసీమలో ఎలాంటి ఇండస్ట్రీ లేదు ఈ రోజు వరకు. నేను పుట్టినప్పటి నుండి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఎలాంటి ఇండస్ట్రీ లేదు. కాబట్టి అన్ని రకాల ఇండస్ట్రీని, అంటే ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీ కానీ, లైఫ్ స్టాక్ ఇండస్ట్రీ కానీ, ఫార్మింగ్ ఇండస్ట్రీ కానీ, అగ్రికల్చర్ కానీ, పౌల్ట్రీ ఇండస్ట్రీ కానీ, లేదు ఫార్మా సెక్టర్ కానీ, దాని మెడిసిన్ రిలేటెడ్ కానీ, ప్రాసెసింగ్ యూనిట్ కానీ, అన్ని రకాల యూనిట్స్ని రాయలసీమలో పెట్టాలి, చేయాలన్న ఉద్దేశంతో ఫస్ట్ దీన్ని ఇనిషియల్ స్టెప్గా ఫస్ట్ బీజం అనేది ఇది నాటాము. దీని నుండి అంటే ఒక కంపెనీతో ఆగేది కాదు. ఈ జ్యోతి ఫుడ్స్ అనేది ప్రపంచం మొత్తం విస్తరించే ప్రాజెక్టులన్నీ మన దగ్గర ఉన్నాయి. ఈ ప్రాజెక్టులను మొత్తము ఎగ్జిక్యూట్ చేసి ప్రపంచానికి మనం ఎవరో తెలియజేయాలి, రాయలసీమలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా డిజైన్ చేయాలన్న కలతో ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇది పెద్ద సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసాము. దీంట్లో ఆల్రెడీ 100 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము. ఇది కాకుండా మేము ఛాలెంజింగ్గా తీసుకుంది ఏంటంటే ఈ సంవత్సరం 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఈ 4 సంవత్సరాల్లో 5 లక్షల నుండి 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అది ఈ P4 మోడల్తోనే సాధ్యం. ఎందుకంటే ఆల్రెడీ ఇన్వెస్టర్ ఉన్నాడు, దాంట్లో కంపెనీ ఉంది, వర్క్ చేయడానికి ఎంప్లాయీస్ ఉన్నారు ఆల్రెడీ డిఫరెంట్ మోడల్లో. దీంట్లో మనకి గవర్నమెంట్ సపోర్ట్ చేసి ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఎక్కడెక్కడ ఆల్రెడీ, ఎందుకంటే లోకల్లో కమిషనర్ కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఈ బాక్సెస్ ఏవైతే గవర్నమెంట్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ పెట్టి పర్మిషన్తో పాటు రన్ చేయడానికి కూడా కలెక్టర్ హెల్ప్ చేస్తున్నాడు, కమిషనర్ హెల్ప్ చేస్తున్నాడు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు. అంటే ఈ P4 మోడల్లో యూనిటీగా మన ప్రాజెక్ట్ మంచిగా ఉంటే ఎవరైనా సరే ఈవెన్ గవర్నమెంట్ కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. అట్లా దీన్ని ముందుగా ట్రయల్ అంటే ఒక 100 విలేజెస్లో ఈ మోడల్ బాక్సెస్ అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఈ టోటల్ ఫుడ్ ఐటమ్ పెట్టేసి దాంట్లో ఎర్లీ మార్నింగ్ జావా, రాగి జావా, సంగటి, జొన్న రొట్టె, వైట్ రైస్, బిర్యానీ, ప్లస్ నిత్యావసర వస్తువులు, ప్లస్ సండే సండే వస్తే మీటు, వాళ్ళకి ఎలాంటి మీట్ కావాలి, ఎలాంటిది ఏది కావాలన్నా సరే ఆ రకంగా. అంటే ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు జనాలకి మనం ఏం అమ్ముతున్నాము, నిత్యావసర వస్తువులు. వస్తువు చిన్నదే, దాని కాస్ట్ 20 రూపీసే, కానీ ప్రపంచ మార్కెట్ని శాసించగల కెపాసిటీ ఆ జొన్న రొట్టె. అంటే షుగర్ పేషెంట్లు ఉన్నారు, డయాబెటీస్ పేషెంట్, రకరకాల రోగాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు హెల్తీ ఫుడ్ దొరకట్లేదు. దీన్ని చేయడం వల్ల మళ్ళీ రైతుని మళ్ళీ పండిమని అడుగుతున్నాము, రైతు దగ్గర నుండి మనం కొనుక్కుంటున్నాము, ఫార్మింగ్ లో కొత్త టెక్నాలజీ తీసుకొస్తున్నాం, కోడి పిల్లల్ని మనమే ఇస్తున్నాం. నెక్స్ట్ మంత్ ఆల్రెడీ మేము సీఎం గారు రావాలని కోరుకుంటున్నాము. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ లో ప్రతి రైతుకి కోడి పిల్లలు కానీ, బాతు పిల్లలు కానీ, టర్కీలు కానీ, కుందేళ్ళు కానీ ఏదో వస్తువు ఇచ్చి మళ్ళీ మేము బైబ్యాక్ తీసుకునే ప్లానింగ్ లో నెక్స్ట్ మంత్ మళ్ళీ ఈవెంట్ ఉంటుంది. అంతలోపటి ట్రయల్ రన్ రన్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా మనం స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసి దాని నుండి సెంట్రల్ గవర్నమెంట్ దాకా వెళ్ళేటట్టు మనం డిజైన్ చేసుకుంటున్నాం. ఇది జ్యోతి ఫుడ్స్. ఆల్రెడీ ఈవెంట్ కి అందరూ రావాలని కోరుకుంటున్నాము. Okay right sir, thank you అండి, thank you.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.